నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు బైగన్ కా బర్తా చేస్తున్నాను. ఈ బైగన్ కా బర్తా నార్త్ ఇండియాలో ఎక్కువ చేస్తారు. ఈ విధంగా పెద్ద వంకాయను తీసుకొని మంచిగా కడిగి పక్కన ఉంచుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమాటాలను కూడా కడిగి పక్కన ఉంచుకోండి. అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలను కూడా పొట్టు తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయకు నిలువుగా ఒక నాలుగైదు ఘాట్లు పెట్టాలి. ఆ ఘాట్లలో ఈ వెల్లుల్లిపాయలను స్టఫ్ చేసి ఈ విధంగా ఈ విధంగా వంకాయలో మంచిగా ఈ వెల్లుల్లిపాయలు ఈ కాట్లల్లో నింపి ఇప్పుడు ముందుగా మనము ఈ వంకాయని ఈ విధంగా రెడీ చేసుకొని పైనుంచి ఆయిల్ రుద్దుకోవాలి. ఈ విధంగా వంకాయకు ఆయిల్ రుద్ది పొయ్యి పైన ఒక జాలి పెట్టి, చపాతీ జాలి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఈ వంకాయను ఆ జాలి పైన పెట్టి మంచిగా కాల్చుకోవాలి. ఇక్కడ మనము రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాముగా, వాటికి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని సైడ్కు ఉంచండి. ఈ విధంగా అంతవరకు ఇక్కడ మనము ఈ వంకాయను మంచిగా స్టవ్ పైన ఈ విధంగా మంచిగా కాల్చాలి. స్టవ్ పొయ్యి మంట మీడియం ఉంచాలి. ఉంచి మంచిగా వంకాయని ఈ విధంగా తిప్పుతూ అన్ని సైడ్లా మంచిగా కాల్వాలి. ఇక్కడ పచ్చిగా లేకుండా మంచిగా కాల్చి తీసి పక్కన ఉంచుకోండి. ఒకసారి చాకుతో గుచ్చి ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఇప్పుడు టమాటాలను పెట్టి వీటిని కూడా మంచిగా కొద్దిగా ఆయిల్ రుద్దుకొని ఈ విధంగా స్టవ్ పైన మంచిగా కాల్చాలి. వీటిని కూడా ఈ విధంగా మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా కాల్చిన టమాటాలను తీసి ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలి. ఇక్కడ వంకాయ కొద్దిగా ఉడకలేదు కాబట్టి నేను ఇంకొకసారి కొద్దిసేపు కాలుస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మంచిగా కాల్చి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన ఉంచుకొని అందులో నుంచి మనం స్టఫ్ చేసిన ఎల్లిపాయలను తీసి చన్నీటిలో వేసుకొని వాటిని కూడా మంచిగా కడిగి కలబత్తలో వేసుకోవాలి. అలాగే ఈ వంకాయ వేడి వేడిగా ఉంది కాబట్టి ఈ నీళ్ళలో వేసుకొని పక్క నుంచి అంతవరకు మనం ఈ కలబత్తలో ఎల్లిపాయలను మెత్తగా కచ్చపచ్చగా దంచుకోవాలి.
ఈ విధంగా దంచి పక్కన ఉంచుకోండి. అలాగే మనము ఈ వంకాయను నీళ్ళలో వేసినాం కదా, ఇప్పుడు చల్లారింది. ఇప్పుడు పొట్టు ఈజీగా తీసేసి మంచిగా తీసి ఒక ప్లేట్లోకి రెడీగా ఉంచుకోవాలి. అలాగే మనం కాల్చిన టమాటోలో కూడా పైనుంచి పొట్టు తీసి ఒకసారి మంచిగా నీళ్ళలో కడిగి వంకాయలకు టమాటోలకు పైనున్న నల్లని పొట్టు మొత్తము తీసేసి తీసి పక్కన ఉంచుకోవాలి ఒక ప్లేట్లోకి ఉంచి. అలాగే మనం ఇక్కడ మీడియం సైజు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. పెద్దదైతే ఒక ఉల్లిపాయ, ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి మూడు ఉల్లిపాయలు తీసుకొని మంచిగా కట్ చేసి, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు వంకాయను కూడా మంచిగా కట్ చేసి పొట్టు తీసి ఉంచిన వంకాయను ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మనము ముందుగా కాల్చిన టమాటాలను కూడా సన్నగా తరిగి పక్కన ఉంచుకొని ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి కడాయిలో రెండు మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మూడు గరిటెలు వేసిన, మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినపప్పు వేసి కొంచెము ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు కొంచెం చిటపటమన్న తర్వాత మనం ముందుగా వెల్లిపాయలు దంచి ఉంచినాం కదా, ఆ ఎల్లిపాయను మంచిగా నూనెలో వేసుకొని ఒకసారి వేయించి ఆ తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా కలపాలి. ఉల్లిగడ్డలు మెత్తపడడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా తురిమి వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అల్లం తురిమి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మంచిగా ఒక ఇంచు అల్లము తురిమి వేసుకోవాలి. వేసి ఒకసారి మంచిగా కలిపి ఇప్పుడు ఒకటిన్నర స్పూను పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఒక స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, ఒక స్పూను తేజ మిర్చి, తేజ మిర్చి అంటే అది ఎల్లో మిర్చి పౌడర్ అంటారు కదా, ఆ మిర్చి పౌడర్ వేసుకొని మనము ముందుగా కట్ చేసిన టమాటోలను కూడా వేసుకొని మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఈ విధంగా నూనెలో కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన వంకాయ గుజ్జు కూడా వేసుకోవాలి. ఈ వంకాయలు పీసులు పీసులు ఎందుకు వచ్చినాయంటే నేను పెద్ద వంకాయ తీసుకోవడం వల్ల లోపల కొంచెం ఉడకలేదు. కానీ ఇప్పుడు కడాయిలో వేసి మూత పెట్టి కొద్దిసేపు మంచిగా మగ్గిస్తే మంచిగా మెత్తబడతాయి. ఏం టెన్షన్ తీసుకోవద్దు. కాకపోతే మనం తీసుకునేటప్పుడే చిన్నగా మీడియం సైజు ఉన్న వంకాయలను తీసుకోవాలి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ వంకాయలే ఉండే, ఇంకా పెద్ద వంకాయలు ఉండే కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఈ విధంగా మంచిగా మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాలు మగ్గిస్తే ఈ వంకాయలు మంచిగా మెత్తగా అవుతాయి. ఇట్లా గుజ్జులాగా వచ్చేస్తుంది మొత్తము. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పొయ్యి సిమ్లో ఉంచాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఎందుకంటే ఈ బైగన్ కా బర్త గుజ్జులాగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో మనము తగినంత ఉప్పు వేసుకోవాలి. ముందు ఆనియన్ వేగడానికి కొద్దిగా వేసినాం కదా, చూసుకొని ఒకటి పావు చెంచా ఉప్పు వేసుకొని అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీర వేసుకొని మంచిగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కలిపి ఒకసారి మూత పెట్టండి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మంచిగా ఈ విధంగా కలపండి. చూడండి, ముందు కన్నా ఇప్పుడు వంకాయ మొత్తం కరిగిపోయింది కదా. ఇదే విధంగా పొయ్యి సిమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మెత్తబడుతుంది. ఉడకలేదని టెన్షన్ లేకుండా ఈ విధంగా మంచిగా కలిపి మనం ఒకసారి లాస్ట్గా అందులో ఉప్పు చెక్ చేసుకొని చూసి కొద్దిగా వేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర ఇంకోసారి కొద్దిగా వేసుకొని కలిపి ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి బైంగన్ కా బర్తా రెడీ. ఈ బైంగన్ కా బర్తా జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నార్త్ ఇండియన్ డిష్ బైంగన్ కా బర్తా రెడీ అయిందండి. ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆనియను నిమ్మకాయ వేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బైంగన్ కా బర్తా రెడీ అయిందండి. మీకు ఇక్కడ నూనె తక్కువ అనిపిస్తే పైనుంచి వేసుకోవచ్చు. బైంగన్ కా బర్తాలో పైనుంచి ఎక్కువ నూనె వేసుకొని లేదంటే నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల బైంగన్ కా బర్తా వడ్డించుకొని, అలాగే నేనైతే ఇక్కడ ఈరోజు బియ్యం రొట్టెతో సర్వ్ చేస్తున్నాను. బియ్యం రొట్టెకైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మహారాష్ట్రలో ఎక్కువ మటుకు బియ్యం రొట్టె బైంగన్ కా భర్తతోనే సర్వ్ చేస్తారు. ఈ విధంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. Simple and tasty healthy baingan ka bharta ready అయిందండి. బైంగన్ కా బర్తా మీరందరూ చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాము. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe.